గరుడ గమన తవ చరణ కమలమివ మనసుల సతు మమ నిత్యం, మనసుల సతు మమ నిత్యం. మమ పాపము పాకురు దేవా, మమ పాపము పాకురు దేవా. హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మా ఇల్లే వైకుంఠంగా తీర్చిదిద్దేశానండి. ఇంట్లోనే ఆ వైకుంఠ ద్వారాన్ని ఏర్పాటు చేశానన్నమాట. దానికోసమే నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ముందుగా అయితే ఎర్లీ మార్నింగే నిద్రలేచి చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి ఇంటి ముందైతే ఇప్పుడు ధనుర్మాసం కదండి, గీతల ముగ్గునైతే వేసుకుంటున్నాను. అందరూ ఇప్పుడు చుక్కల ముగ్గులు వేసుకోరు కదా, ఎక్కువ శాతం ఇలా గీతల ముగ్గులను వేస్తుంటారు. నేను అలాగే గీతల ముగ్గు అయితే వేశానండి. చాలా అందంగా ఉంటాయి ఈ గీతల ముగ్గులు. ఇక స్నానం చేసి వైకుంఠ ద్వారం ఏర్పాటుకైతే సిద్ధమయ్యానండి. ఆ ద్వారాని కోసమని నా దగ్గర ఒక ఏదో ఆర్డర్ పెట్టుంటే దానికోసం వచ్చిందన్నమాట ఆ డొక్కు. ఆ డొక్కుకి చక్కగా పసుపు రాసి అలా నా దగ్గర టెన్సిల్స్ ఉంటే బియ్యం పిండితో చక్కగా అలా ముగ్గులు వేశానండి. నిజంగా ద్వారం లాగే ఎంత అందంగా ఉందంటే నాది నాకే నచ్చేసి ముచ్చటేసింది అనమాట, అంత బాగుంది. ఇటు అటు కదులుతుందని తర్వాత నేను కిందన చిన్న ప్లాస్టర్ వేసి కూడా అంటించాను, ఇంకా కదలలేదు. చాలా ముచ్చటగా అనిపించిందండి ద్వారం అయితే. ఇంకా లోపల స్వామివారికి వేద్దామని చెప్పేసి అలా ఇంకో పీటనైతే ఏర్పాటు చేసుకున్నాను. చూడండి, వైకుంఠ ద్వారం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక స్వామివారిని తీసుకొచ్చి చక్కగా అభిషేకాది కైంకర్యాలు పూర్తి చేద్దాం. మా వారి రోజు టైంకి ఉందరు కాబట్టి ఆయన చేత అయితే దీపం వెలిగించమన్నాను. ఆయన దీపం వెలిగించారనమాట. మగవాళ్ళు వెలిగిస్తే మంచిది అంటారు కదా అని చెప్పేసి ఇంకా ఆయనకి వీలున్నప్పుడేనండి, ప్రతిరోజు ఏముండదు, వాళ్ళకి వీలైనప్పుడు మాత్రమే ఇంట్లో దీపం వెలిగించమంటాను. ఇంక ఈలోగా ఆయనకి మళ్ళీ ఫోన్ వస్తే ఆయన లేస్తే ఇంకా మిగతా కైంకర్యం అంతా నేను పూర్తి చేశానన్నమాట. మనసు నిండా భక్తి, కన్నుల నిండా ఆ స్వామి రూపం ఉంటే మనుషులు ఉండే ఏ ఇల్లైనా వైకుంఠం అవుతుంది అని నాకైతే ఈరోజు అనిపిస్తుందండి. గుడికి వెళ్తే దొరికే ప్రశాంతత ఈరోజు నాకు ఇక్కడే దొరికిందండి, మా ఇంట్లోనేని. ఆ మా ఇంట కొలువై ఉన్న ఆ శ్రీహరిని చూస్తుంటే నేను అసలు ఇంట్లో ఉన్నానా గుడిలో ఉన్నానా అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. అంత చక్కగా స్వామివారిని అలంకరించిన తర్వాత నిజంగా ఇల్లే వైకుంఠం అంటారు కదా, అలాగే అనిపించిందండి నాకైతే. హరినామ స్మరణతో పులకించే ప్రతి ఇల్లు కూడా వైకుంఠమే. ఆ వైకుంఠ వాసుడు ఇంకెక్కడో ఉండడండి. భక్తితో పిలిస్తే మన ఇల్లే తన నివాసమని అంటాడు. Vaikuntha Ekadashi సందర్భంగా మా ఇంటినే వైకుంఠంగా మార్చుకొని ఇలా ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నామండి. స్వామి మా ఇంట్లోనే ఉండగా మా ఇల్లే మాకు వైకుంఠం.
ఇక్కడైతే నేను స్వామివారికి పచ్చకర్పూరంతో ఈరోజు నామం పెట్టానండి. ఇంకా అసలు ఆయన అందమైతే ఇంకా రెట్టింపుగా అనిపించిందండి. నేను ఫస్ట్ టైం పచ్చకర్పూరంతో నామాన్ని ట్రై చేశాను, పెర్ఫెక్ట్గా బాగా వచ్చింది. అదే మా వారు చూస్తున్నారనమాట నేను ఎలా తయారు చేస్తున్నానని. నిజంగా చాలా అందంగా వచ్చిందండి. పచ్చకర్పూరం అంటే స్వామివారికి ఇష్టం అంటారు కదా, మీకు తర్వాత దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి ఎంత అందంగా ఉంది అసలు. పచ్చకర్పూరంతో మనం పెట్టామన్నట్టు కాకుండా ఇంకా అసలు చాలా బ్రైట్గా చాలా కలగా ఉందండి అసలు. ఇలా నేనైతే స్వామివారికి అభిషేకాదులు పూర్తి చేసి చక్కగా ఇలా పువ్వులతో అలంకరించుకున్నాను అనమాట. చూడండి, ఇంకా అసలు వైకుంఠం ఎక్కడో లేదు, ఇక్కడే ఉందని నాకైతే అనిపిస్తుంది. ఇంకా ఆ ద్వారం మీద చక్కగా ఒక పిండి దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. స్వామివారికి పిండి దీపం అంటారు కదా, పిండి దీపానికి కూడా కొంచెం పచ్చకర్పూరం మిగిలింటే అలా పెట్టేసి మధ్యలో మళ్ళీ శ్రీతిలకం దిద్దానమాట. చూడండి, స్వామిని చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి. సాధారణంగా సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశించే ముందు వచ్చే ఈ ఏకాదశి రోజున ముక్కోటి దేవతలు స్వామిని దర్శించుకోవడానికి వైకుంఠానికి చేరుకుంటారట. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. గుడిలో ఉండే ఆ దివ్యమైన అనుభూతిని ఇంట్లోనే పొందడం కోసం నేను చక్కగా ఇలా వైకుంఠ ద్వారాన్ని అయితే ఇంట్లోనే ఏర్పాటు చేశాను. గుడిలో అయితే కాసేపు ఉంటాం, ఇంట్లో అనుకోండి రోజంతా అక్కడే కూర్చొని స్వామిని చూస్తూ తరిస్తూ ఉండొచ్చు. అందుకని చెప్పేసి నేనైతే ఇంట్లో ఇలా ఏర్పాటు చేసుకున్నాను. తులసితో చక్కగా అష్టోత్తరం అయితే ఇక్కడ చదువుకుంటున్నానండి స్వామివారికి. ముందు రోజే తులసిని కోసి ఇంట్లో పెట్టుకున్నానండి.
నమః, ఓం జగద్వంద్యాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం శేషాద్రి నిలయాయ నమః, ఓం దేవాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం శ్రీహరయే నమః, ఓం జ్ఞానపంజరాయ నమః, ఓం శ్రీవత్స విభవే నమః, ఓం జగదీశ్వరాయ నమః. ఇది శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి సమాప్తం.
ఇంకా స్వామివారి అష్టోత్తరాలు చదివిన తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు కూడా చదివానండి. అవన్నీ వినిపిస్తే మళ్ళీ బోర్ అనిపిస్తుంది కదా మీకు అని చెప్పేసి అవన్నీ కట్ చేసాను. తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పించి మంగళహారతి ఇచ్చానండి. తూర్పులో ఇలా మా ఇంటి దేవుని మందిరం ఉంటుందండి. నేను ఉత్తరం వైపు ఇలా తిప్పి నేను మా ఇంట్లో ఇలా ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసుకున్నానండి. పూజ అయిన తర్వాత
ఇటు వచ్చింది, అటు వచ్చింది.
అక్కడ ఇక్కడ కదలలేదమ్మా.
ఇంట్లో పూజ అంతా అయిన తర్వాత ఒకసారి గుడికి కూడా వెళ్ళి స్వామిని దర్శించుకోవాలనిపించింది. ఇంకా గుడికి వెళ్ళానండి. స్వామివారిని అయితే మనస్ఫూర్తిగా చక్కగా దర్శించు దర్శించుకున్నాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంట్లో కూడా నాకు స్వామి ఇలానే అనిపించారండి. అసలు ఏమీ తేడా లేదు. అసలు ఇంట్లో స్వామివారిని, ఇక్కడ స్వామివారిని చూస్తుంటే అంతా ఆయనే కదండి. ఇక మూల విరాట్టుని ఈరోజైతే నరసింహస్వామిగా అలంకరించారండి. చాలా బాగున్నారు స్వామివారు. వెంకటేశ్వర స్వామి గుడి ఎప్పుడు మేము వెళ్ళే గుడే, ఆ స్వామిని ఇలా నరసింహస్వామిగా అలంకరించారు. ఇక ఇంటికి వచ్చేసానండి. ఇక్కడ సాయంత్రం దీపారాధన ఇది. సాయంత్రం ఉదయం అయితే మళ్ళీ అన్ని పనులు పెట్టుకుంటే లేట్ అవుతుందని చెప్పేసి తులసిమాల ఉదయం కట్టలేదండి. ఓన్లీ తులసితో అష్టోత్తరం చదివానంతే. తర్వాత సాయంత్రం ఇలా తులసి మాల కట్టి వేద్దామని చెప్పేసి ఇంకా తులసి అల్లుతున్నానండి. స్నానం అవి చేసి ఫ్రెష్ అయిన తర్వాత దీపం అన్నీ పెట్టేసి అన్నీ అయిన తర్వాత అప్పుడు ఇంకా తులసి మాల కట్టుకొని కూర్చున్నాను అనమాట. ఏవో స్వామివారి నామాలన్నింటినీ జపించుకుంటూ అలాగ పాటలు పాడుకుంటూ తులసి అయితే అలా అల్లుకున్నాను అనమాట. దండ చిన్న విగ్రహమే కదా, సరిపోతుంది దండ. సాయంత్రం ఇంకా శంకుచక్ర దీపాలను కూడా వెలిగించుకున్నానండి చక్కగా. ఆంజనేయ స్వామి కూడా ఈరోజు స్వామివారి దగ్గర కొలువై ఉన్నారు. ఇదిగోండి, ఇంకా స్వామివారికి తులసి మాలనైతే వేసాను. వనమాలి రాధారమణ గిరిధారి గోవింద, వనమాలి రాధారమణ గిరిధారి గోవింద, నీలమేఘ సుందర నారాయణ గోవింద, భక్త హృదయ మందర భానుకోటి సుందర, నందనంద గోప బృంద నారాయణ గోవింద, నారాయణ గోవింద, నారాయణ గోవింద, గోవింద హరి గోవింద, నారాయణ గోవింద. చూడండి స్వామివారి దివ్య రూపం ఎంత బాగుందంటే అసలు స్పెషల్గా ఆ పచ్చ కర్పూరంతో పెట్టిన నామంలో స్వామివారు మిలమిలా మెరుస్తున్నారండి. అసలు ఆ పచ్చ కర్పూరంతో పెట్టే ఆ నామము మాకు అసలు ఆ రోజంతా మంచి స్మెల్ అండి, పచ్చ కర్పూరం వాసన. ఎందుకంటే పచ్చ కర్పూరం బాగా దంచాం కదా, ఆ స్మెల్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈవేళ నాకు ఇల్లంతా ఒక పాజిటివిటీతో నిండిపోయిందండి. తర్వాత సాయంత్రం చక్కగా స్వామివారిని ఇలా పూజ చేసి తులసిమాలతో అలంకరిస్తే నాకు ఇంకా రెండు కళ్ళు నాకు సరిపోలేదండి చూడడానికి. మీకు వీడియోలో చూడడానికి ఎలా ఉందో నాకు తెలియదు కానండి, ఇలా నేను చూస్తుంటే డైరెక్ట్గా చూస్తుంటే మాత్రం చాలా బాగున్నారు స్వామివారు. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి అది. తర్వాత ఇంకా స్వామివారికి సాయంత్రం సగ్గుబియ్యం పాయసం చేసి నైవేద్యంగా సమర్పించానండి. ఇక ఇక్కడ ద్వాదశి రోజుదండి. ద్వాదశి రోజు ఉదయాన్నే అంటే ఈరోజు మార్నింగే చక్కగా స్వామివారిని ఇలా అలంకరించుకున్నానమాట సింపుల్గా.
అలంకరించుకొని స్వామివారికి ఈరోజు మనం ద్వాదశి పారణ చేయాలి కదండి. అన్నం, పప్పు, నెయ్యి వేసి పెట్టాలి స్వామివారికి. ముందైతే ఎర్లీ మార్నింగ్ నైవేద్యం మీద సమర్పించాలి కదా, వంట అయిన తర్వాత ఇంకా అది పెట్టొచ్చు అని చెప్పేసి ముందైతే స్ట్రాబెర్రీలు ఉంటే అలా నైవేద్యం సమర్పించేసి పొద్దున్న పూజ ఇలా ముగించేశానండి. తర్వాత అన్నం, పప్పు నైవేద్యంగా సమర్పించి మంగళహారతి సమర్పించానండి. ఇలా నా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం Vaikuntha Ekadashi చాలా ఆనందంగా, చాలా అందంగా ముగిసిందండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.